Hello everyone, welcome back to my channel Suji Foods and Vlogs. మీలో కనుక ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే పప్పు కాకుండా ఇలా ఎండుమిరపకాయలతో పప్పు చేసుకొని చూడండి, కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా అండి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు, ఏం వంట చేయాలో తోచినప్పుడైతే ఇలా కమ్మని పప్పు చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా అయిపోతుందండి. ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తినేస్తారు, అంత బాగుంటుందండి. మరి ఇంకా మనం లేట్ చేయకుండా మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం చూడండి. ముందుగా ఇలా 1 కప్ కందిపప్పునైతే నేను శుభ్రంగా వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్నానండి. కందిపప్పు ఇలా నానబెట్టుకోవటం వల్ల ఏంటంటే తొందరగా ఉడికిపోతుందండి మనకు. ఇప్పుడు ఈ కందిపప్పుని ఇలా ఒక ప్రెషర్ కుక్కర్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. మీరు కందిపప్పు నానబెట్టుకోకుండా డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చండి. టైం లేనప్పుడైతే డైరెక్ట్గా చేసేసుకోవచ్చు, బట్ టైం ఉన్నప్పుడైతే ఇలా నానబెట్టి చేయటం వల్ల బాగుంటుంది. ఇందులోనే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో మనము ఎండుమిరపకాయలు అయితే యాడ్ చేసుకోవాలండి. మనం ఈ పప్పు ఎండుమిరపకాయలతోనే చేస్తున్నాము, అందుకని మీరు మీ కారంకి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు అయితే యాడ్ చేసుకోండి. కొంచెం తక్కువ యాడ్ చేసుకున్నా పర్లేదండి, మరీ ఎక్కువ యాడ్ చేసుకొని కారం అయిపోతే అడ్జస్ట్ చేయడానికి కష్టం కాబట్టి నేను ఇక్కడ ఒక 3 ఎండుమిరపకాయలను అయితే ఇలా తుంచుకొని యాడ్ చేసి కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టుకోవాలి. మనము ఒక 4 to 5 whistles పెట్టుకున్నామంటే పప్పు మిరపకాయలు అనేది మనకు చక్కగా ఉడికిపోతుందండి. మనకు ఇన్ కేస్ కారం సరిపోకపోయినా మనము కారం పొడి యాడ్ చేసుకోవచ్చు, మరి ఎక్కువైపోతేనే కష్టం కాబట్టి నేను ఇక్కడ 3 యాడ్ చేశానండి. ఇప్పుడు ఈ పప్పు అంతా చక్కగా ఉడికిపోయింది కదండి. వీటిని ఇలా బాగా మ్యాష్ చేసేసుకోవాలి. ఎండు మిరపకాయలంతా చక్కగా మ్యాష్ చేసుకోవాలండి, ఎక్కడ మిరపకాయలు కనిపించకుండా ఇలా సాఫ్ట్గా మ్యాష్ చేసేసుకోవాలి. చూసారా, ఇలా ఫైన్గా ప్యూరీ లెక్క ఉంది కదండి. ఇలా మ్యాష్ చేసేసుకొని ఇందులోనే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఈ పప్పు మ్యాషర్కి ఉన్నది అలానే వాటికే వాటర్ అయితే యాడ్ చేసేస్తున్నాను. ఇందులో చింతపండు రసం యాడ్ చేసుకోవాలండి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఆ చింతపండు రసం కూడా యాడ్ చేసేసుకోవాలి. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే పప్పు కాకుండా ఇలా ఎండుమిరపకాయలతో అయితే ట్రై చేసి చూడండి, కమ్మగా చాలా రుచిగా ఉంటుందండి. ఇది మన ట్రెడిషనల్ రెసిపీ అండి. మా అమ్మ అయితే చాలా బాగా చేస్తుందండి ఈ పప్పు అయితే. నాకు చిన్నప్పటి నుంచి కూడా చాలా ఇష్టం అన్నమాట, అంత టేస్టీగా ఉంటుందండి పప్పు.
ఇప్పుడు చింతపండు రసం యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఈ పప్పుకైతే పోపు ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ మీద ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకొని హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు, అలానే కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అలానే ఒక 2 ఎండుమిరపకాయలని కూడా యాడ్ చేసుకున్నాను. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే శనగపప్పు, మినప్పప్పు కూడా యాడ్ చేసుకోవచ్చండి పోపులో, బట్ నేనైతే సింపుల్గానే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈ పోపు అంతా ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో ఇలా పెద్ద సైజ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే 1 కప్ యాడ్ చేసుకోవాలి. ఈ పప్పులో అయితే మనము ఉల్లిపాయలు అయితే పెద్ద సైజులోనే కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అలానే ఒక మీడియం సైజ్ టమాటోని కూడా పెద్దగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. ఇందులో టమాటోస్ అయితే మీ ఆప్షనల్ అండి, టమాటో నచ్చదనుకుంటే స్కిప్ చేసేయచ్చు, బట్ వేయటం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయితే సరిపోతుందండి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్న పప్పులోకి అయితే ఈ పోపు మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. మనము ఆనియన్స్, టమాటోస్ కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుందని ఎందుకన్నానంటే ఇప్పుడు ఈ పప్పునైతే మనం మళ్ళీ ఉడికించుకుంటామండి, అందుకనే. ఇందులో ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. అలానే రుచికి సరిపడిన సాల్ట్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనము కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఈ పప్పు మనకు చల్లారిన తర్వాత చిక్కబడుతుందండి, అందుకనే కొద్దిగా ఎక్కువ వాటరే పడుతుంది. ఇప్పుడు మనకు చూడటానికి నీళ్ళుగా అనిపిస్తుందండి, బట్ చల్లారిన తర్వాత మాత్రము చిక్కబడుతుంది. ఈ స్టేజ్లో మీరు ఉప్పు కారం అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చండి సరిపోకపోతే. నేను యాడ్ చేసిన ఎండుమిరపకాయలు అయితే కారం సరిపోలేదండి, అందుకని కొద్దిగా కారం పొడి కూడా యాడ్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటున్నాను. వీటిని మేమైతే పప్పులుసు అంటామండి. ఇలా ఎండు మిరపకాయలతోనే చేస్తారు కంప్లీట్గా, చాలా బాగుంటుందండి టేస్ట్. ఇలా ఒకసారి బాగా కలుపుకుంటూ ఉడికించుకున్నామంటే రెడీ అయిపోతుందండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మన కమ్మని పప్పు అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్ ప్రాసెస్ అని. మనం వితిన్ 20 మినిట్స్లో ఈ పప్పు అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. ఇలా వేడి వేడి అన్నంలోకి అయితే పప్పు వేసుకొని కలుపుకొని తింటుంటే ఆహా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఉల్లిపాయలు అయితే పెద్దగా యాడ్ చేసుకున్నామంటే మనం పప్పు తినేటప్పుడైతే మధ్య మధ్యలో ఆ ఉల్లిపాయలు తగులుతూ ఉంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇలా కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుందండి టేస్ట్.
సో ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా ఈ పప్పునైతే ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో అయితే నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. సో ఫర్దర్ నేను పెట్టే వీడియోస్కి అయితే మీకు నోటిఫికేషన్స్ వస్తుంది, మిస్ కాకుండా చూడొచ్చండి. Thank you for watching. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తానండి. See you all very soon.